ఇది హనుమదాలయమే కానీ చాలా వండర్ఫుల్, ఇంత అద్భుతమైనటువంటి రాష్ట్రకూట శైలి చిత్రకంఠ స్తంభాలు ఉన్నాయి. సాధారణ స్తంభాలు, మంటప స్తంభాలు ఇక్కడ నాలుగు ఒక రకంగాను, రెండు ఒక రకంగాను, మిగతా స్తంభాలు వేరువేరుగాను కనబడుతున్నాయి. వీటి మీద అత్యద్భుతంగా కీర్తి ముఖాలు ఉన్నాయి, పుష్పాలు ఉన్నాయి. ఇక్కడ ముత్యాల సరాలతో కీర్తిముఖం, కీర్తిముఖాలు పలు భంగుల్లో చెక్కినటువంటి ఉంది. ఇక్కడ తీగల మధ్యన గజశిల్పం ఉంది. దీనికి పట్టకం మీద కూడా డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ తాండవ గణపతి ఉన్నాడు, పక్కన వాద్యకారులు కూడా కనపడుతూ ఉన్నారు. ఇది ఎక్కడ కనబడనటువంటి ప్రత్యేకమైనటువంటి మనం శిల్పంగా చెప్పడానికి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ముత్యాల సరలతో కూడిన కీర్తి ముఖాల వంటివి ఇక్కడ ఉన్నాయి. ఒకవైపున హంసలు ఉన్నాయి, ఇక్కడ కూడా కీర్తి ముఖం ఉంది. ఇక్కడ కూడా లతలు తీగలు ఉన్నాయి. ఈ పట్టకం మీద కూడా డైమండ్ గుర్తులు ఉన్నాయి, అంటే వజ్ర ఆకార గుర్తులు ఉన్నాయి. ఇక్కడ కూడా ముత్యాల సరళతో కీర్తి ముఖాలే ఉన్నాయి. ఇది కూడా చిత్రకళ. పైన ఉన్నటువంటి పోదిక శీర్షాలు మారిపోయినాయి. ఇక్కడ కూడా అక్కడైనా కూడా పైన ఉండాల్సినటువంటివి ఆ శీర్షాలు లేవు.
అంటే స్తంభాల వరకు పాతాలయం ఉంది, పైన కొత్తగా కట్టేసింది.
కొత్తగా ఇవన్నీ పైన ఎక్కడ తెచ్చిపెట్టినారు.
ఆ, పైన మాత్రం కొత్తగా కట్టింది, కింద స్తంభాలు మాత్రం పాతవి.
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇంతవరకు రాష్ట్రకూటనే, ఇంతవరకు రాష్ట్రకూటని పైనవి కావు, పైన వేరే నుంచి తెచ్చిపెట్టినారు ఇవన్నీ కూడా.
ఆ,
ఇక్కడ కూడా కీర్తి ముఖాలే, తోరణాలే, ముత్యాల సరలు ఉన్నాయి.
ఆ, ఓకే,
ఇగో ఇది ఈ పిల్లర్నే సగం చేసి కట్ చేసి పెట్టిండ్రు ఇక్కడ.
సగమే ఉంది. ఆ, సరే సరే.
ఇది ఇక్కడ
అక్కడ ఉన్నది శిల్పం నందికంది స్తంభం లాగా కనిపిస్తుంది కదా సార్.
ఇక్కడ ఉన్నటువంటిది ఇప్పుడు చిత్రఖండ స్తంభం అంటాం కదా, ఈ చిత్రఖండ ఖండ ఖండాలుగా ఉంది. ఇవి కింద నుంచి ఇక్కడ సింహం మీద అధిరోహించినటువంటి బాలుడు, అది మనం నందికందిలో కనపడుతుంది, మనకు అట్లాంటి శిల్పం కనపడుతుంది ఇక్కడ కనపడుతున్నటువంటిది.
ఆ, అవును
ఇక్కడ కూడా సింహం ముఖం మీదనే, ఈ మొత్తం అన్ని వైపులా కూడా సింహం మీద కూర్చున్నటువంటి బాలుని ఉన్నాయి.
అవును, అదే
ఈ పైనుంచి వరుసగా ఈ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు భాగాలుగా ఎన్ని ముఖాలు ఉన్నాయి చూద్దాము. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు షోడశ ముఖాలతో ఒక నాగర దేవాలయం యొక్క విమానంలాగా ఇది పదహారు ఖండాలతో చేసి.
పదహారు ముఖాలు. ఆ.